ప్రజలందరూ కూడా నమస్కారం. సో మనకి ఒక 3-4 రోజుల క్రితం 27th 28th రోజు కురిసిన భారీ వర్షాలు, అతి భారీ వర్షాలకు కూడా సుమారు ఒక 11 మండల్స్ మన జిల్లా వ్యాప్తంగా కూడా బాగా ఎఫెక్ట్ అయినాయి. ఒక 2-3 మండల్స్ అయితే మనకి ఆల్మోస్ట్ 200 mm 2 రోజుల వరకు, ఒక మండల్ అయితే 300 mm 2 రోజుల వరకు కూడా మనకి వర్షాలు పడడం జరిగింది. మరి దాంట్లో అంత అతి భారీ వర్షాలు ఒకటేసారి పడడం వల్ల చాలా పెద్ద ఎత్తున మనకి నష్టం అనేది జరిగింది. ఎస్పెషల్లీ ఈ రోడ్స్, కల్వర్ట్స్, కాజ్వేస్, బ్రిడ్జెస్ చాలా ప్లేస్లల్లో, so R&B roads, PR roads, national highway roads, so A road అని కూడా తేడా లేకుండా కూడా ఎక్కడెక్కడైతే మనకి ఈ ఫ్లోస్ ఉన్నాయో అవన్నీ కూడా ఓవర్ఫ్లో కావడం, ఆ రోడ్ పై నుంచి బ్రిడ్జ్ పై నుంచి కూడా పోవడం, చాలా పెద్ద ఎత్తున మనకి ఈ ప్రాపర్టీ డ్యామేజ్ అనేది కూడా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్యామేజ్ అనేది జరిగింది. అంటూ R&B department, irrigation department, so వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడైతే మనకి డ్యామేజెస్ జరిగినా అవన్నీ కూడా అసెస్మెంట్ చేస్తూ ఉన్నారు. మ్యాక్సిమం మన కృషి ఏంటంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఆ ట్రాఫిక్ని పునరుద్ధరించడం అనేది ఒకటి మెయిన్ థింగ్ మనం పెట్టుకున్నాం. సో చాలా మటుకు మనకి పిఆర్, ఆర్ఎన్బి రోడ్స్ చాలా ప్లేస్లో ఆల్రెడీ మనం మళ్ళీ టెంపరీ అరేంజ్మెంట్స్తోని ట్రాఫిక్ మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇంకా ఏవైతే మిగిలిపోయి ఉన్నాయో సో అవి కూడా కొన్ని పెద్ద పెద్ద వర్క్స్ మాత్రమే మిగిలిపోయి ఉంది. ఇప్పుడు నిజాంపేట నుంచి మనకి సిద్దిపేట పోయే రూట్ ఇక్కడ చూస్తే నేషనల్ హైవేది ఆల్మోస్ట్ ఇక్కడ టోటల్గా కూడా డ్యామేజ్ అయిపోయింది. అంటే ఏ వెహికల్స్ కూడా పోనిచ్చే పరిస్థితులు ఇప్పుడు ఇక్కడ లేదు. మన నేషనల్ హైవే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూసి మరి ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేస్తామని చెప్తా ఉన్నారు. సో ఇటువంటి తప్పితే ఇంకా వేరే దగ్గర అన్నిట్లో కూడా మనం చిన్న చిన్నవన్నీ కూడా రిస్టోరేషన్ చేయడం జరిగింది. మన ప్రభుత్వం కూడా ఆనరబుల్ సీఎం గారు కూడా మొన్ననే ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే మనకి డ్యామేజెస్ జరిగినాయో మరి ఇప్పుడు టెంపరీ రెస్టోరేషన్, అదేవిధంగా పర్మనెంట్ రిస్టోరేషన్స్ కూడా ఎస్టిమేట్స్ వేసి పంపించమని చెప్పడం జరిగింది. ఎస్టిమేట్స్ వేసి మళ్ళా గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంట నష్టానికి సంబంధించి కూడా సో ఎక్కడెక్కడైతే మనకి వాటర్ ఇనండేషన్ అయిందో సో ఆ వాటర్లో మునిగిపోయినాయి చాలా ప్లేస్లో పంటలు, కొన్ని ప్లేస్లో ఫ్లో ఎక్కువ వేసి మొత్తం చెరువు మట్టి అదంతా కూడా ఇసుక అదంతా కూడా ఇసుక పేటల్లాగా మొత్తము శాండ్ కాస్టింగ్ అంతా కూడా కొన్ని అగ్రికల్చర్ ల్యాండ్స్లలో రావడం జరిగింది. మరి వ్యవసాయానికి సంబంధించి కూడా ఎంతైతే నష్టమైందో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అందరినీ కూడా ఫీల్డ్కి వెళ్ళి వెరిఫై చేసి మరి పంట నష్టాన్ని కూడా అంచనా వేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు ఆ పనిలో కూడా వాళ్ళు ఉన్నారు. సో ఈ పంట నష్టం కానివ్వండి, ఈ రోడ్లు, bridges, culverts, causeways, PR department, R&B, మళ్ళీ ఎన్హెచ్ వీటన్నిటివి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కూడా మనకు ఒక 113 విలేజెస్కి కట్ ఆఫ్ అయితే మరి యుద్ధ ప్రతిపాదకైన వాళ్ళందరూ కూడా 24/7 వాళ్ళు మొత్తం వర్క్ చేసి నిన్నటి వరకు నైట్ వరకు కూడా మొత్తం అన్ని విలేజెస్కి కూడా దూప్ సింగ్ తాండా.